To my channel. నేను మీ వినయ్. ఈరోజైతే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ తోటి అయితే నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే సికింద్రాబాద్ నుంచి చాలా trains అయితే డైవర్ట్ అయిపోయినాయి. ఆ లిస్ట్ మీకు చెప్దామని చెప్పి నేను మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే సుమారు ఒక లక్ష డెబ్బై వేల మంది Secunderabad railway station నుంచి డైలీ ట్రావెల్ చేస్తారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఎవరైతే ట్రావెల్ చేస్తారో ట్రైన్స్లో వాళ్ళందరికీ ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. సుమారుగా ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రీడెవలప్మెంట్స్ వర్క్స్ దృష్ట్యా ప్లాట్ఫామ్ నెంబర్ టెన్ నుంచి సెవెన్ ప్లాట్ఫామ్ వరకు క్లోజ్ చేసేసారు కంప్లీట్గా one hundred and twenty days వరకు. అలాగే ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ సిక్స్లను కూడా క్లోజ్ చేసేసారు. అండ్ ట్రైన్ డైవర్ట్స్ అయిన నెంబర్ trains వచ్చేసి నాంపల్లి నుంచి చెన్నై సెంట్రల్కి నడిచే Charminar express one two six zero three one two six zero four ఇది వచ్చేసి Cherlapally కి చేశారు. ఇప్పుడు నేను చెప్పేదంతా Cherlapally కి షిఫ్ట్ అయిన trains list. Secunderabad Gorakhpur express one two five nine zero one two five eight nine, Shalimar Hyderabad express one eight zero four five one eight zero four six ఇదైతే Cherlapally టెర్మినల్కి అయితే మార్చిర్రు. సికింద్రాబాద్ కర్నూలు సిటీ ఉంది కదా, అది one seven zero two three one seven zero two four Kacheguda వరకే. అది ఇంతకుముందు సికింద్రాబాద్ వరకు నడుస్తున్నాయి, ఇప్పుడు అది కాచిగూడ వరకే నడుస్తుంది. అండ్ తాత్కాలికంగా మారిన స్టేషన్స్ వచ్చేసి విజయవాడ నుంచి Secunderabad one two seven one three one two seven one four ఎక్స్ప్రెస్ను కాచిగూడ నుంచి విజయవాడ మధ్యలో నడుపుతారు. కొంత సికింద్రాబాద్కి అయితే వస్తుండే, ఇప్పుడైతే కాచిగూడకు పోయింది. And Porbandar Secunderabad two zero nine six eight two zero nine six seven ఎక్స్ప్రెస్ను కూడా ఉమ్దానగర్కి షిఫ్ట్ చేసారు. ఇది Cherlapally కి కాదు, మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నా. Porbandar Secunderabad two zero nine six eight two zero nine six seven ఎక్స్ప్రెస్ను ఉమ్దానగర్ నుంచి నడుపుతారు. అలాగే సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వరకు నడిచే ప్యాసింజర్ రైలును సికింద్రాబాద్ బదులు మల్కాజ్గిరికి అయితే నడుపుతున్నారు. అండ్ సికింద్రాబాద్ నుంచి పూణే నడిచే Shatabdi express one two zero two six one two zero two five ట్రైన్ని నాంపల్లి నుంచి పూణేకైతే నడుపుతున్నారు. ఇంతకుముందు సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు అది పూణేకి డైవర్ట్ అయింది. Cherlapally నుంచి నడిచే trains ఇవి: Secunderabad Manuguru one two seven four five one two seven four six, Secunderabad Repalle one seven six four six one seven six four five, Silchar Secunderabad one two five one three one two five one four, Secunderabad Darbhanga one seven double zero seven one seven double zero eight, Secunderabad Yesvantpur one two seven three five one two seven three six, Secunderabad Agartala zero seven zero three zero zero seven zero two nine. Zero తోటి స్టార్ట్ అయ్యే trains అన్ని special trains. And Secunderabad Muzaffarpur zero five two nine four zero five two nine three, Secunderabad Danapur zero seven six four seven zero seven six four eight, Secunderabad Santragachi zero seven double two one zero seven triple two, Secunderabad Raxaul zero seven zero five one zero seven zero five two. ఇవన్నీ సికింద్రాబాద్ రీడెవలప్మెంట్ దృష్ట్యా దీన్ని అయితే Cherlapally కి అయితే డైవర్ట్ చేశారు. అలాగే సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్, గుంటూరు సికింద్రాబాద్ రైళ్లను కూడా Cherlapally టెర్మినస్ అదనపు హాల్టింగ్ అయితే సదుపాయం కల్పించారు. Cherlapally నుంచి మళ్లింపు వివిధ ప్రాంతాల నుంచి బయలుదేరి సికింద్రాబాద్ స్టేషన్ మీదుగా నడిచే ముప్పై రెండు రైళ్లను Cherlapally మీదుగా మళ్లించేందుకు చర్యలు తీసుకున్నారు. ఈ రైళ్లను సికింద్రాబాద్ కాకుండా లింగంపల్లి నుంచి సనత్ నగర్ మౌలాలి రూట్లో Cherlapally చేరుకుంటాయి. ఆదిలాబాద్ తిరుపతి కృష్ణా ఎక్స్ప్రెస్, లింగంపల్లి కాకినాడ గౌతమి ఎక్స్ప్రెస్, కాజీపేట్ హట్సప్ హదప్సర్ లింగంపల్లి విశాఖపట్నం, సబల్పూర్ నాందేడ్, విశాఖపట్నం నాందేడ్, విశాఖపట్నం సాయినగర్ షిరిడి, విశాఖపట్నం నాగర్సోల్, నర్సాపూర్ నాగర్సోల్, వాస్కోడగామా జసీద్, మచిలీపట్నం సాయినగర్ షిరిడి, కాకినాడ సాయినగర్ షిరిడి, విశాఖపట్నం ఎల్టీటీ, పూర్ణ తిరుపతి, నాందేడ్ ఈరోడ్, కాకినాడ లింగంపల్లి ఎక్స్ప్రెస్ను Cherlapally మీదుగా కొనసాగిస్తారు. అంటే ఇది ఇంతకుముందు Cherlapally దాటి సికింద్రాబాద్ ఇట్లా లింగంపల్లి పోతుండే, ఇప్పుడు ఇక్కడ Cherlapally కి Cherlapally నుంచి డైరెక్ట్ లింగంపల్లికి పోతుంది సికింద్రాబాద్ రాకుండా. అండ్ Cherlapally కనెక్టివిటీ Cherlapally కి కనెక్టివిటీ చాలా కట్ అయిపోయింది. మార్నింగ్ ఒక ఎంఎంటీఎస్ ఉంది అండ్ ఈవినింగ్ ఒక ఎంఎంటీఎస్ ఉంది. ఇది railway అధికారులు దీని మీద కొంచెం ప్రత్యేక దృష్టి పెట్టి కొంచెం కనెక్టివిటీ పెంచాలి. లైక్ బస్సెస్, రోడ్ ట్రాన్స్పోర్టేషన్ అయినా, రైల్వేనైనా, ఎంఎంటీఎస్ అయినా, కాచిగూడ నుంచి Cherlapally కి, సికింద్రాబాద్ నుంచి Cherlapally కి, మల్కాజ్గిరి టు Cherlapally, ఇలా కొన్ని కనెక్టివిటీస్ పెంచితే కొంచెం ప్యాసింజర్స్కి ఈజీగా ట్రావెల్ చేయడానికి ఉంటుంది. అండ్ బస్సెస్ కూడా ఫ్రీక్వెంట్ పెంచాలి, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the trains అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి అదొక అదొక మైనస్ పాయింట్ అనమాట ట్రావెల్ Cherlapally కి ట్రావెల్ చేయడానికి. సికింద్రాబాద్ నుంచి తాత్కాలికంగా ఇతర స్టేషన్లకు మారిన trains వచ్చేసి థర్టీ trains, శాశ్వతంగా Cherlapally టెర్మినల్కు మారిన trains ఎయిట్ trains, Cherlapally లో అదనపు హాల్టింగ్ కల్పించిన ట్రైన్ సంఖ్య వచ్చేసి సిక్స్. సికింద్రాబాద్కు బదులు Cherlapally మీదుగా దూర ప్రాంతాలకు వెళ్ళే రైళ్లు థర్టీ టూ trains. ఇది అప్డేట్ అయితే మీరు గమనించాలా. ఇంకేమన్నా అప్డేట్ వస్తే మాత్రం డెఫినెట్లీ ఇస్తా. ఈరోజు పద్మావతి ఎక్స్ప్రెస్ మరియు శబరి ఎక్స్ప్రెస్ రెండు ఇంతకుముందు ఐసీఎఫ్ కోచెస్ తోటి నడిచినాయి, ఇప్పుడు దాన్ని ఎల్హెచ్బి కోచెస్కి అప్డేట్ చేశారు. ఇది చాలా హ్యాపీ న్యూస్. ఇంకా ఏమన్నా railway గురించి అప్డేట్స్ ఏమైనా వస్తే నేను డెఫినెట్లీ మళ్ళీ నేను మీ ముందుకు తీసుకొచ్చే ఏర్పాటు చేస్తా. అండ్ thank you. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్ నన్ను చాలా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. Thank you, thank you all. జై హింద్.